హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి మోకా గ్రామంలో ఉన్నాం. ఇది మోకా మండలం, బళ్ళారికి దగ్గరలో ఉంటుంది. అయితే రైతు వచ్చేసి 10 ఎకరాల మిరప సాగు చేస్తూ ఉన్నాడు. ఈ రైతుకు గాను భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది metax అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. దాని రిజల్ట్ ఏంది అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఎలా ఉంది దీని రిజల్ట్ అంటే, ఈరోజు వచ్చేసి నవంబర్ 7వ తేదీ 2025. అయితే ఈ 7వ తేదీకి ఈయన స్ప్రే చేసి కరెక్ట్గా 8 రోజులు అవుతుంది. 8వ రోజు మనం రావడం జరిగింది. ఒకసారి ఇట్లా గమనించండి అన్న. దీనికి metax అనేది మీరు స్ప్రే చేశారు కదన్నా, మళ్ళీ అన్న స్ప్రే చేశారు కదా, మామూలుగా ఎట్లా ఉంది దీని రిజల్ట్ అంటే, మామూలుగా ఎట్లా ముందుకు రన్నా దూరం అవుతుంది అది.
చెప్పనా?
మీరు దీన్ని స్ప్రే చేయకముందు ఎట్లా ఉండేది ఒకసారి తోట?
దీన్ని స్ప్రే చేయకముందరన్న గులాబీ కలర్ ఉండే, అంతకుముందు బేర కొట్టింటే గులాబీ కలర్ ఉండే, నలుపు అన్నది ఉండలేదు అసలు, ఆడ లేకుండా గ్రోతింగ్ లేకుండా కొద్ది ముదురుండే, ట్రిప్స్ ఉండే, మైండ్స్ ఉండే ఉండే.
నలుపు తోట లేకుండా, ఇంకేముండే, గ్రోతింగ్ లేకుండా, ఇంకా అంటే లైట్గా త్రిప్స్ మైట్స్ ముదురు కూడా ఉండేది. ఓకే, దీన్ని కొట్టిన తర్వాత ఇట్లా రండి అన్న, మాట్లాడుకుంటే పోదాం, ఇబ్బంది ఏం లేదు. దీన్ని కొట్టిన తర్వాత
దీన్ని కొట్టిన తర్వాత పై ముడత కింద ముడత,
తోటను కూడా చూపించండి, అట్లే మనకేం ఇబ్బంది లేదు. తోటను కూడా చూపించండి, ఆకులు కూడా చూపించండి. దీన్ని కొట్టిన తర్వాత ఏం జరిగిందో చెప్పండి అట్లనే.
పై ముడత కింద ముడత అంతా పోయింది.
ఓకే,
న్యాచురల్గా గ్రోత్ వచ్చింది.
న్యాచురల్ గ్రోతేనా? ఏమన్నా ఇప్పుడు మామూలు నిమ్మకాయ కలరు తెల్లగా అవుతుంది అంటారు కదా, మీ దగ్గర అనేది తెల్లగా ఏదో అంటారు కదా, తెల్లగా అవుతుంది ఆ తోట అనేది.
న్యాచురల్ గ్రోత్ లేదు, తెల్లగా అవుతుంది, నింబాల కలర్ అవుతుంది,
అడ్డం తిప్పదన్న, సైడ్ పెట్టు, సైడ్ పెట్టు, అట్లే ఉండాలి. మళ్ళీ షార్ట్ వీడియో కనబడుతుంది.
అంతగా ఏం లేదు. నలుపు వచ్చింది బాగా, తోట నలుపుగా వచ్చింది.
తోట నలుపుగా ఉందా? ఇప్పుడు ఇది metax అనేది భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళదన్న. దీన్ని రైతుకు వచ్చేసి 1500 రూపాయలు ఉంటుంది ఎకరానికి, 1500 లేదా 1400 ఉంటుంది. రేటు కరెక్ట్గా నేను చెప్తాను మిగతా వీడియోలో, నెక్స్ట్ వీడియోలో కానీ ముందుకు రానా. 1400 అనుకుందాం, 1400 దీని రేటు ఉంటుంది. ఇది వచ్చేసి ప్రతి రైతుకి ఇవ్వచ్చా? దీన్ని చెప్పొచ్చా?
ఇవ్వచ్చనా? ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
ఏమిటి మీద ఏమిటి మీద బాగా పనిచేస్తుంది?
నా పై ముడత కింద ముడత, తెల్లదోమ పచ్చదోమ, దాంట్లో పోలీస్ కలుపుకుంటే ట్రిప్స్ కానీ అంత ఏం బ్లాక్ ట్రిప్స్ కానీ క్లీన్ పోతుంది.
బ్లాక్ ట్రిప్స్ క్లీన్ పోతా. ఓకే ఓకే
గ్రోతింగ్ న్యాచురల్గా బాగా నల్లగా వస్తుంది.
ఓకే.
సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి, దగ్గర దగ్గర కడుపుకుని వస్తున్నాయి.
కనుపులు దగ్గరే ఉన్నాయా?
దగ్గర దగ్గర వస్తున్నాయి, చాలా దగ్గరగా దగ్గరగా వస్తున్నావు దగ్గర దగ్గర ఉన్నాయి.
దగ్గరకు ఉన్నాయా? కనుపులు కూడా దగ్గర దగ్గరే ఉన్నాయి. ఓకే, చాలా దగ్గరగా ఉన్నాయి కదా కనుపులు కూడా.
మన ఇంత ఇంత జంప్ అంతేం రావు, పొడు పొడుగు రావు రావు, దగ్గర దగ్గర వస్తున్నాయి.
ఓకే, అంటే పొడవు పొడవుగా ఏం రాకుండా దగ్గర దగ్గరే ఉంటాయి. ఓకే, ఇప్పుడు దీంట్లోకి మీరు బ్లాక్ త్రిప్స్ అయితే పోదు.
పో పో నిజం
అది నిజమే, మరి ఉన్నదే మాట్లాడాలి. బ్లాక్ త్రిప్స్కి అయితే మనది ఈ metaxకి అయితే పోదు. దీంట్లోకి వచ్చేసి మీరు ఆ రకంగా చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
హ్యాపీనే కదా మీరు మొత్తానికి అయితే?
హ్యాపీనా? హ్యాపీ.
ఇదేనండి మొత్తానికైతే.